ఉద్యమము అయ్యేటప్పుడు ఉద్యమము ఉవ్వెత్తున ఎగుస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్న మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మా కారు గుర్తు మీద గెలిచిన కడియం శ్రీహరి గారు అప్పుడు ఏ మూల ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. రాజన్న గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి సెంట్రల్లో కాంగ్రెస్ ఉంది, స్టేట్లో కాంగ్రెస్ ఉన్నది. అయినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఎమ్మెల్యే పదవిని గడ్డి పోస లెక్క తీసి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ ఇనుపరాతి గుట్టల గురించి చాలా చెప్తాను. 2018లో రాజన్న గారు ఎమ్మెల్యే అయినాక అప్పుడు మన కలెక్టర్ వాకాటి కరుణ గారు ఈ ఇనుపరాతి గుట్టల 39,000 ఏదో ఎకరాలు ఉంటుంది, దాన్ని మొత్తం కూడా చేసేసి రాజన్న గారు రిపోర్ట్ పంపించారు గవర్నమెంట్కి. కానీ చాలా రోజులు అది గవర్నమెంట్ పెండింగ్ పెట్టినాక అది ఎప్పుడు రిజల్ట్ ఇచ్చిండ్రంటే ఇదే కడియం శ్రీహరికి ఎంపీగా గెలిచి ఉప ముఖ్యమంత్రి వచ్చినాక రిజల్ట్ ఇచ్చేసి అది మొత్తం కూడా ఫారెస్ట్ ల్యాండ్, ఇట్లా ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కట్టాక లేదంటే మరి మీరు ఏం చేసిండ్రో ఏమో కానీ మీకు జన్మనిచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని కాదనుకొని మీ సొంత నియోజకవర్గం పర్వతగిరికి టెక్స్టైల్ పార్క్, అందులో ఏం మర్మం ఉన్నదో స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు తెలుసు, పైనున్న అధికారులకు తెలుసు, అందరికి తెలుసు. అది కావాలని తీసుకుపోయింది మీరు, కానీ మీరు మాట్లాడేదంతా మళ్ళీ వేరే ఉన్నది. నేను ఒక్కనే నిజాయితీ పరుణ్ణి. దేశం మొత్తం అంటే కడియం శ్రీహరి గారు ఏమనుకుంటారంటే అసలు చరిత్రనే నేను ఒక్క నిజాయితీ పరుని, మిగతా వాళ్ళు ఎవరు అనుకుంటారు. ఏమన్నా అంటే వాళ్ళు లేదు వాళ్ళ మొత్తం కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు. కానీ కుటుంబ పాలన పక్కన పెట్టి వాళ్ళందరూ ఉద్యమం నుంచి ఉన్నారు. మీరెక్కడ? మీరు మీ బిడ్డ ఉద్యమంలో ఎప్పుడు ఉన్నారు? మీరు జెండా ఎప్పుడు మోసిండ్రు? మీరు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎప్పుడు మోసిండ్రు? మీరు ఎప్పుడు ఉన్నారు అసలు? మిమ్మల్ని ఏదో మూల కూర్చున్నామని మా కేసీఆర్ గారు దయ తెలిసి మీరు పార్టీలో పట్టుకొచ్చారు. మీకు అన్ని ఎన్ని కావాలో అన్ని పదవులు ఇచ్చిండ్రు. మీరు కూడా మొన్నటి వరకు పార్టీ మారినంత వరకు కేసీఆర్ గారు దేవుడు, కేటీఆర్ గారు దేవుడు, హరీష్ గారు దేవుడు ఇవన్నీ చెప్పారు. కానీ పార్టీ మారగానే మీరు అప్పుడైతే ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని పార్టీ తీసుకొచ్చి ఎట్లా ఎంత గొప్ప అంటే మీకు ఏం ఆర్థిక స్తోమత లేని మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే మీరు చంద్రబాబు సంకల్ చేరి ఎన్టీ రామారావు గారికి ఎట్లా అన్యాయం చేసిండ్రో మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఈ అస్సలు కుటుంబ పాలన కడియం శ్రీహరి గారిది. మిగతా అందరినీ కూడా ఏమంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎగరేస్తున్నట్టు అసలు దొంగ మీరు, అసలు కుటుంబ పాలన మీది, అసలు దొంగ మీరు. కానీ రాజన్నకి ఏం తెలియదు. రాజన్న పాపం కిందున్న కడియం శ్రీహరి గారి ఆస్తులు ఏంటి అనేది, ఇప్పుడున్న రాజన్న గారు ఉన్న ఆస్తులు ఏంటి అనేది ప్రజలకే తెలుసు. ఇప్పుడు 11 నెలల కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది, ప్రజాపాలన 19వ తారీఖు వరంగల్కు రేవంత్ రెడ్డి వచ్చేట ప్రజాపాలన గురించి మొత్తము అంటే ఫెస్టివల్ చేస్తారు. బంద్ ఏది ఈ టైం వరకు రైతులందరికీ రైతు బంధు వచ్చేసి పాపం పనులు చేసుకునేవారు. అసలే రైతు బంధు లేదు, మహిళలకు ఇస్తా అన్న 2500 అసలు ఊసే లేదు. కేటీఆర్ గారు చెప్తా అంటారు తెలంగాణ ఇప్పుడు రెవెన్యూ సర్ప్లస్ స్టేషన్ సరిపడేంత ఫండ్ ఉన్నది, కానీ వీళ్ళు ప్రతి ఒక్కటి ఉచితం ఉచితం ఇది చేస్తాం అది చేస్తామని ఏది 420 హామీలు ఇచ్చారు. కేసీఆర్ గారు ఉద్యమం చేసి తనకున్న ఎంతో రాజకీయ పదవులను త్యాగం చేసి తెలంగాణలో కడియం శ్రీహరి గారు మీరు ఫస్ట్ మీరు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మా కారు గుర్తు మీద గెలిచిండ్రు. మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు రాజీనామా చేసి మీరు క్షమాపణ చెప్పాలి. మీరు అన్ని మాట్లాడతారు. మొన్న ఎప్పుడో మాట్లాడిండ్రు, ఏది అక్టోబర్ కల్లా హాస్పిటల్, తర్వాత మహిళా కాలేజీ 500 కోట్లతో శంకుస్థాపన చేస్తాను. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ ఎండింగ్ కూడా వస్తాను. కానీ మీరు ఏం చేయట్లే. ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి ఎట్లా నోటి మాటతో మాట్లాడతారో మీరు కూడా అట్లే మాట్లాడతప్ప పనులు ఏమి జరగట్లే. అభివృద్ధి కోసం మెయిన్ వాళ్ళు మాటలు మాట్లాడరు, అభివృద్ధి చేసి చేస్తారు. ఫస్ట్ మీరు మా వేలేరు మండలంకి ఇచ్చిన ఏది మా మండల కాంప్లెక్స్, మా లిఫ్ట్, మా సెకండ్ లిఫ్ట్ పనులు, తర్వాత మా అన్ని కంకర్లు వేసిన రోడ్డు పనులకు రివ్యూ చేయండి. తర్వాత మా మంచి మా 40 రాజన్న గారు త్యాగశీలి, ఆయన ఏం చేయాలో నియోజకవర్గానికి అది ఖచ్చితంగా వేసి తీసిండ్రు. ఆయన ఎప్పుడు కూడా ప్రజల మనసులో ఉన్నారు. మరి మీరు ఎక్కడున్నారో కూడా మీరే ఆలోచించుకోండి. ఫస్ట్ మీరు మీ బిడ్డ కోసము కాంగ్రెస్ పార్టీలోకి పోయినా మీరు మీ గతం గురించి, మీ 30 ఏళ్ళ రాజకీయ చరిత్ర గురించి మీరే ఆలోచించుకోవాలి. పెండింగ్ ఉన్న పనులు చేయండి. కానీ ఊరికూరికే ఈ పాత కాంగ్రెస్ వాళ్ళు కొత్త కాంగ్రెస్ వాళ్ళతో పంచాయతీ పెట్టేయడం ఇట్లాంటివన్నీ చేయకండి.
సుల్తాన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం శ్రీహరి గారు నిన్న మొన్న వారి అనుచరులతోటి మరి డాక్టర్ రాజన్న గారి యొక్క త్యాగాన్ని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేశారు. కడియం శ్రీహరి గారిని వేలేరు మండల పక్షాన మేము అడగదలుచుకున్నాం. ఉండి దళిత సమాజంలో నేను దళిత బిడ్డనని చెప్పుకుంటూ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులను ఏ విధంగా అణగదొక్కుతున్నారో మీరు మీ అనుచరుల ద్వారా చెప్పిస్తున్న విషయాలే దానికి నిదర్శనం. మేము అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మీరు దళితులుగా ఉండి, దళిత ఎమ్మెల్యేలుగా ఉండి 15 సంవత్సరాలు మీరు అజ్ఞాతంలోకి పోయినప్పుడు కడియం శ్రీహరి గారిని వెలుగులోకి తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ దళిత నాయకులను ఏ విధంగా అణగదొక్కారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ముఖ్యంగా డాక్టర్ రాజయ్య గారు తన పదవిని త్యాగం చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఉద్యమంలో ఉండి నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన వంతు పాత్ర గణనీయంగా పోషించడం జరిగింది. మేము అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మీరు ఎమ్మెల్యే 40 సంవత్సరాల రాజకీయ జీవితం చెప్పుకుంటూ 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ మరి ఎంతమంది దళితులను నాయకులుగా మీరు తయారు చేసిళ్ళు, మీరు ఎప్పుడైనా లెక్కలు చెప్పగలుగుతారా అని మేము అడగదలుచుకున్నాం. అదేవిధంగా దళితులలో ఒక్కరిని కూడా నాయకులుగా చేయకుండా, ఒక్కరిని ఎంపీపీ స్థాయిని, ఒక జడ్పీ స్థాయి లీడర్లను తయారు చేయకుండా, ఒక ఎమ్మెల్యే స్థాయి లీడర్లుగా తయారు చేయకుండా, ఒక ఎంపీ స్థాయి లీడర్లుగా తయారు చేయకుండా కేవలం వాళ్ళ బిడ్డను ప్రమోట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తే వాళ్ళ బిడ్డను ప్రమోట్ చేయడానికి దళిత బిడ్డలందరినీ తొక్కుకుంటూ వాళ్ళ బిడ్డల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సింగపురం ఇందిర దళిత సమాజంలోనే అతిపెద్ద సమాజం ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం చెందిన దళిత సింగపురం ఇందిరను కూడా తన అనుచరుల ప్రధానమైన అనుచరులను కూడా బయటికి లాగేసుకుంటూ సింగపురం ఇందిర యొక్క హక్కులను కూడా మీరు కాలరాస్తున్నారు. ఒకవైపు మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి రాజయ్యను, అదేవిధంగా సింగపురం ఇందిర గారిని ఈ విధంగా చూసుకుంటే అనేక మంది దళిత బిడ్డలందరినీ మీరు తొక్కేసుకుంటూ మీరు ఎదిగిల్లు కాబట్టి మీరు రాజయ్య త్యాగాన్ని ఏ రోజు త్యాగాన్ని మీరు తక్కువ చేసి చూపించే క్రమంలో మీరు ఖచ్చితంగా దళిత మాదిగ సామాజిక వర్గానికి మీరు క్షమాపణలు చెప్పాలని మేము వేలేరు మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈసారి ఉప ఎన్నికలు రావు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కడియం శ్రీహరి గారికి సిగ్గు శరం ఉండాలి. ఎందుకనంటే ఆయన ప్రతిసారి విలువలతో కూడిన రాజకీయం చేయాలి, నీతి నిజాయితీ అని చెప్పేసి మాట్లాడుతూ అంటాడు. అబద్ధానికి అబద్ధం ఒక రక్త మాంసాలు కలిగి ఉంటే అది కడియం శ్రీహరి, అవినీతి బట్టలు వేసుకుంటే అది కడియం శ్రీహరి. ఈ విధంగా కడియం శ్రీహరి చరిత్ర ఉంటే మొన్న ప్రజా రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ ఆయన మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మందరం ఓట్లేసి గెలిపిస్తే దొంగచాటుగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ మేము ఖచ్చితంగా ముందుకు పోతామని, మీరు రాజీనామా చేసే వరకు కూడా మీ మీద మా యొక్క ప్రత్యక్ష పోరాటం మేము చేస్తామని వేలేరు మండల పక్షాన డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను. జై తెలంగాణ.
డాక్టర్ తాటికొండ రాజన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నారాయణగిరి గ్రామానికి సంబంధించినటువంటి రామరెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవన్నీ అసత్య ఆరోపణలు కూడా అధికారుల మీద మరియు ప్రజాప్రతినిధి మీద మరియు మా తాటికొండ రాజన్న మీద డైరెక్ట్గా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని ఖండిస్తున్నాము. వేలేరు 4 మండలాల మధ్యలో ఉన్నటువంటి 3975 ఎకరాలు కలిగినటువంటి అడవి శాఖ సంబంధించిన భూమిని కనీసం ఒక గుంట కూడా లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు ఈ పారాచూట్ లీడర్. మరియు రామరెడ్డి గారు, నీ యొక్క ఊర్లో వచ్చి మేము బహిరంగ చర్చ చేస్తే నీ విషయం మొత్తం బయటపడుతుంది. కడియం శ్రీహరి ప్రతి మండలంలో కొంతమందిని పెంపుడు కుక్కలను పెంచి పోషించి మరి ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేసుకుంటూ కుళ్ళు కుతంత్రాలతోటి రాజన్న మీద విష ప్రచారం గత కొన్ని సంవత్సరాల క్రితం చేసినటువంటి అసత్య ప్రచారాలు కూడా మనం అందరం చూసాం. అవన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మరి 213, 214 గల సర్వే నెంబర్లలో ఉన్నటువంటి భూమిని నాకు 3 ఎకరాలు ఉంది, మా నాన్న సంపాదించినటువంటి భూమి అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. మరి 3 ఎకరాల భూమి అయితే 214లో సర్వే నెంబర్ 214లో ఉన్నటువంటి ఈ 18 ఎకరాల భూమి ఎక్కడి నుంచి వచ్చింది మరి నీకు? మరి 213 భూమి షేక్ మహమ్మద్ అలీ గారి పేరు మీద ఉన్నటువంటి భూమిని మరి 214 సర్వే గల భూమి మీద ఉన్నటువంటి 18 ఎకరాలు, ఈ రెండు సర్వే గల భూమిని నజీర్ గారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయబోతున్నారని తెలిసి అధికారులు మందలించడం వల్ల చివరి ప్రయత్నంలో అది ఆగిపోయింది. మరి ఈ ప్రయత్నాన్ని పసిగట్టినటువంటి స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత తాటికొండ రాజయ్య గారు ప్రశ్నిస్తే నువ్వు వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడిని, గిరిజనులను వారి యొక్క భూములను అడ్డికి పావసేరు గుంజుకొని వాళ్ళ తండాకెళ్ళి ఎలాంటి గ్రామసభ లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా లగచర్ల, పోలంపల్లి అనేటువంటి గ్రామంతో పాటు కొడంగల్ నియోజకవర్గంలోని 5 గ్రామాల్లో మొన్న జరిగినటువంటి గిరిజనులపై జరిగినటువంటి దాడిని గిరిజన నాయకుని తరపున నాయకునిగా నేను ఉంటూ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. తరపున మీరు గిరిజనుల యొక్క ఓట్లతోనే గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయ్యి మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా గిరిజనుల యొక్క ఓట్లతోనే ఎమ్మెల్యేగా కూడా గెలిచినారు. కానీ మీరు అది మర్చిపోయారు. ఈ గిరిజనులు ఏం చేస్తారు? వారు ఎక్కడో అడవులలో, చెట్టులలో, గుట్టలలో ఉంటారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఏం కాదనేటటువంటి అపోహలు మీకు ఉండొచ్చు. కానీ మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ రోజులలో గిరిజనులను ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఐటీడీఏ ద్వారానైతేనేమి, మిగతా ఈ గిరిజనులను 12% రిజర్వేషను మరియు గిరిజన యూనివర్సిటీ కావాలని కూడా ఆ రోజు కూడా భారత రాష్ట్ర సమితి చేసినటువంటి విషయాలను కూడా మీరు మర్చిపోయారు. ఏదో చేసినట్టు మేము అభివృద్ధి కోసమే పోయినాం, అభివృద్ధి మా ద్వారానే అవుతుంది, అభివృద్ధి మేమే చేస్తాం. కానీ ఈ సంవత్సరం అయింది, గెలిచిన తర్వాత నేను అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నాను, అభివృద్ధి మాత్రమే నా కళ్ళు అన్నావు. కానీ ఏ కళ్ళు కూడా ఇప్పుడు నీకు కనిపించకుండా పోయినాయి. ఎందుకంటే ఆ కళ్ళు కనిపించడానికి కేవలం మీ బిడ్డను ఎంపీ చేయడానికి, మీరు ఆ రోజు ఎమ్మెల్యేగా గెలవడానికి బీఆర్ఎస్ పార్టీలో నటన ఆడి బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన తర్వాత మళ్ళీ మీ యొక్క బిడ్డను ఎంపీ సీట్లలో గెలిపించుకోవడానికి మీరు చేసినటువంటి నటనలలో మేమందరం కూడా బలి అయినాము. కానీ ఈ రోజులలో మేము బలి కావచ్చు, కానీ రేపటి రోజులలో మీరు బలి పశువు అవుతారు. ఖచ్చితంగా బై ఎలక్షన్లు వస్తుంది, మళ్ళీ మీరు మూల్యం చెల్లించక తప్పదు. ఇది రానున్నటువంటి రోజులలో ఖచ్చితంగా మీరే కుటుంబ పాలన. గతంలో అన్నారు కేసీఆర్ యొక్క పాలన కుటుంబ పాలన, కుటుంబ పాలన. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి యొక్క గారి యొక్క కుటుంబ పాలన అదే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళది కూడా కుటుంబ పాలనే. ఏదో ఆ రోజు చెప్పి మళ్ళీ ఈ రోజు మేము మర్చిపోయారని అనుకుంటారు కావచ్చు వాళ్ళు, కానీ ఖచ్చితంగా కుటుంబ పాలన అది వాళ్ళది. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళను ఓట్లేసి గెలిపించి పంపిస్తే అది వాళ్ళు పరిపాలన చేశారు తప్ప ఏది గెలవకుండా కుటుంబ పాలన చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కొండలరెడ్డి అయితేనేమి, వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డి అయితేనేమి, వాళ్ళ అల్లుడు అయితేనేమి, వాళ్ళ బావమరిది అయితేనేమి, ఎవరైతేనేమి ఖచ్చితంగా చేసినటువంటి పాలన వాళ్ళ యొక్కది కుటుంబ పాలన. కాబట్టి ఈ యొక్క పార్టీ కార్యం, ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క అవకాశాన్ని ప్రెస్ మీట్గా ఏర్పాటు చేయడం ద్వారా మీ ఇక్కడ ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు మా పార్టీ శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.